Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మూడు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు డిటీసీపీ లేఅవుట్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్కి అయితే చూద్దామని అయితే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది వచ్చేసి మొత్తం మూడు ప్లాట్ అనమాట. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇవి మొత్తం కూడా మూడు వందల గజాలు, మూడు వందల గజాలు, తర్వాత రెండు వందల గజాలు, మొత్తం వచ్చేసి దాదాపు వచ్చేసి ఎనిమిది వందల గజాల ప్లాట్ అనమాట. సో మొత్తం కలుపుకొని ఎనిమిది వందల గజాల బిట్టు. చూడండి, క్లియర్గా అన్ని డెవలప్మెంట్స్ అయితే అయిపోయినాయి. సో డాంబర్ రోడ్స్ కానివ్వండి, కరెంటు, డ్రైనేజ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఇది వచ్చేసి నందివనపర్తి దగ్గర డిటీసీపీ లేఅవుట్ అనమాట. ఇది క్లియర్గా చూడండి. సో ఇక్కడి నుంచి మనకు ఇటు బొంగులూరు జంక్షన్కి కానీ అటు తుక్కుగూడ జంక్షన్కి కానీ ఓఆర్ఆర్ని టచ్ చేయాలంటే just thirty to thirty one kilometers మధ్యలో రీచ్ అయిపోవచ్చు. అలానే మనం మీర్ఖాన్పేటకి వెళ్ళాలంటే జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అలానే మనకు వచ్చేసి సేమ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం ఇబ్రహీంపట్నం కూడా వెళ్ళిపోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి ఫ్యూచర్ సిటీ లేఅవుట్లో ఒక మంచి మూడు ఎనిమిది వందల గజాల ప్లాట్ అనమాట ఇది. సో మొత్తం మూడు ప్లాట్లు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ అక్కడ కనబడేటివి. సో ఈ చుట్టుపక్కల ఏంటంటే మంచి డెవలప్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. Skill university, Amazon data center, future city corporation building, so ఇవన్నీ కూడా ఏంటంటే మనకు చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి.